హలో హాయ్ అండి, నమస్తే. ఇదైతే మాడగడ గ్రామంలో అల్లూరి సీతారామరాజు జిల్లా Arakuloya మండలం మాడగడ గ్రామంలో మాడగడ ముఠ అంటే మాడగడ పంచాయతీ మొత్తం అందరూ కలిసి కట్టుగా జరుపుకునే హోలీ పండుగ అండి. ఇదైతే చాలా గ్రాండ్గా చేస్తారు. ఇలాంటి హోలీ మీ ఊర్లో కూడా జరుపుకుంటారా? జరిపితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం.
Audio Jungle.
మన అరకు గిరిజన ప్రాంతంలో అయితే కంపల్సరీగా ఈ దింస డ్యాన్స్ అనేది ఉంటుందండి. ఇదైతే అందరికీ బాగా వచ్చు, అందరికీ తెలుసు కూడా. అందుకోసం అనేసి ఏ ఫంక్షన్లైనా, ఏ పార్టీలైనా, ఏ జాతరలైనా అయితే దింస అనేది కంపల్సరీగా ఉంటుందండి. చూడండి, చాలామంది అయితే వచ్చారు ఈ జాతరకి. చూస్తున్నారు కదా, ఈ దింస చూస్తే మీకు అర్థమవుతుంటుంది. చాలామంది అయితే ఆడుతున్నారు. ఇదైతే ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు, అందుకోసం అనేసి అంతలోపు ఈ దింస ఆడుతున్నారు. ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. పదకొండు గంటలకు స్టార్ట్ అయింది. చాలా లేట్గా స్టార్ట్ చేశారు. అంటే మార్నింగ్ త్రీ వరకు పర్మిషన్ ఉందనేసి లేట్గా స్టార్ట్ చేశారు. అంటే చాలామంది చిన్నపిల్లలు అయితే పడుకొని పోయారు. పదకొండు అంటే మరి ఆసమాస కాదు కదా. మా ప- పల్లెటూరులో అయితే మ్యాక్సిమం ఏడున్నర ఎనిమిదికి అయితే చిన్నపిల్లలు పడుకొని పోయి ఉంటారు. కాకపోతే మరి ఈరోజు పదకొండు వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. డ్యాన్స్ వైపు డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ వచ్చానండి నేను. ఇదిగో ఇదే ఇదే మా మాడగడ హోలీకి అయితే ప్రత్యేకము. ఇలాగ కర్రలు అనేది పేరుస్తారండి. ఇది మా పూర్వీకుల పద్ధతుల నుంచి మేము పాటిస్తున్నాము. చూడండి, ఇంకా ఎవరు రాలేదు. ఇది ఎందుకు చేస్తారంటే చలికాలానికి అంటే బాయ్ చెప్పి మన ఎండాకాలానికి ఆహ్వానం పలికినట్టండి. అదే వసంతకాలం అంటారు కదా. ఈ మంటల్లో చలి మొత్తం పోయి ఇంకా చలికాలం అనేది పూర్తిగా పోవాలనేసి అయితే అప్పుడు వాళ్ళైతే నమ్ముతుండేరు. అంటే మా పూర్వీకులు అయితే మాకు చెప్పిన మాటలు అది. ఇంకా దీనికైతే ఇంకా ప- చాలా ప్రత్యేకం ఉందండి. ఇదైతే ఆ, గ్రామస్తులందరూ కలిసి ఈ రకంగా అయితే మ- కర్రలు అనేది పేరుస్తారు. ముఖ్యంగా నాలుగు కర్రలు పెడతారు. ఒకటి సెంటర్లా వేస్తారు, మిగతావైతే మూడు మూడు కర్రలు అయితే పక్క పక్కన అయితే పేర్చుకుంటారు. అలా చేసిన తర్వాత అయితే గ్రామస్తులు అందరూ కలిసి ఈ కర్రలు అయితే ఈ విధంగా పేరుస్తారండి. చూడండి ఎంత బాగా పేర్చున్నారో. ఇదైతే మన ఆ, ఈ పూజారి వచ్చి అయితే వెలిగిస్తారండి. మీకు చూపిస్తాను, ఇది వస్తున్నారు చూడండి పూజారి వాళ్ళు ఇప్పుడే. ఇదైతే మన పూజారి బాబు అయితే అన్ని చేస్తున్నారు చూడండి. ఒక మేక కూడా ఇందులో అయితే కోస్తారు. ఎందుకంటే మేక అప్పటి నుంచి ఆచారం కాబట్టి కంపల్సరీగా మేక అనేది బలి ఇయ్యాలి. చూడండి, పైకి ఎక్కి అయితే మరి పూజారి గారు డీ- డీజిల్ అనేది పోస్తున్నారు. ఎందుకంటే మండాలి కదా, అందుకోసం డీజిల్ పోస్తున్నారు. ఆల్రెడీ లోపలైతే గడ్డీలు పెట్టుంటారు, ఎండుగడ్డి. కాకపోతే మరి ఒకవేళ బై మిస్టేక్ అంటుకోకపోతే ఇబ్బంది కదా అనేసి అయితే ఇంకోసారి ఎందుకని మంచిది అనేసి డీజిల్ అయితే పోసారు. పోసిన తర్వాత జనాలు అయితే ఇప్పుడిప్పుడే చాలామంది వస్తున్నారండి. ఎందుకంటే ఇది మాడగడ ముఠ, ఆ ముఠ అంటే మాడగడ పంచాయతీ వాళ్ళందరూ కలిసి జరుపుకునే పండగ, మీకు తెలియనిది ఏముంది. అందుకోసం అనేసి ఈ ముఠా ముందైతే ముఠాదారు అనేసి ఉండేవాళ్ళు, అంటే సర్పంచ్ లాగా అనమాట. అలాగా జరుపుకొని అందరూ కలిసికట్టుగా జరుపుకోవాలి. కాకపోతే ఇప్పుడులో అయితే ఎవరు పట్టించుకోవట్లేదు సరిగా, ఈ ఊరు వాళ్ళే చేస్తున్నారు. అప్పట్లో అయితే పక్క పక్క ఊరు నుంచి వచ్చి కూడా సహాయం చేసేవాళ్ళు అప్పుడు హోలీ అంటే. మరి ఇప్పుడు ఎవరు బిజీలు వాళ్ళు ఉండి ఈ ఊరు వాళ్ళు అయితే ఈ కర్రలు పేర్చడం అయితే చేస్తున్నారు. లేకపోతే కర్రలు పేర్చడం కూడా పక్క ఊరు వాళ్ళే చేసేవాళ్ళు ముందైతే, నాకు తెలిసి నేను చిన్నప్పుడు ఉండి. కానీ ఇప్పుడు మరి ఎవరు అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఊరు వాళ్ళే చేసుకుంటున్నారు. అందుకు ఇది వెలిగించడం ద్వారా అయితే ఊర్లో అయితే అరిష్టం జరగకుండా ఊరు వాళ్ళకి అందరికీ మంచి జరుగుతుంది అనేసి ఇదైతే పూర్వీకుల నుంచి ఆ పూజలు అనేది చేస్తున్నారండి. ఎందుకంటే ఇది వెలిగించిన తర్వాత పైన చివరికి ఒక తెల్ల గుడ్డ అనేది కడతారు, జెండా అంటారు దానికి, చూపిస్తాను. అది పైన ఉంటుందండి, కర్రలు పేర్చారు కదా దాని పైన ఉంటుంది జెండా. అంటే వైట్ క్లాత్ కట్టి ఉంటారు. అది మంట పెట్టిన తర్వాత అయితే ఆ జెండా ఎటుపక్క పడితే అటుపక్క పాడి పంటలు బాగా పండుతాయి అనేసి అయితే నమ్ముతారు మా పూర్వీకులు. ఆ జెండా ఎవరు ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకైతే ఊర్లో అయితే ఎత్తుకొని తీసుకెళ్తారండి. చూడండి, ఇదిగో మేక అయితే తీసుకొచ్చారు కదా, దానికైతే తినిపిస్తున్నారు. ముందుగా బలి ఇచ్చే ముందు అయితే తినిపిస్తున్నారు చూడండి. దండం కూడా పెట్టిస్తున్నారు చూసారా. అంటే ఇప్పుడు బలి ఇవ్వడానికి అయితే రెడీ చేస్తున్నారు. పూజారి ఇంకా ఎవరు కాదండి, మా పెదనాన్న పూజారి. మాది పక్క ఊరే అండి, మాది మాడగడ పక్కన దళపతి కూడా. మా పెదనాన్న పూజారి ఇప్పుడైతే రెడీ చేస్తున్నారు, సర్వం సిద్ధం చేస్తున్నారు మేకనైతే కోయడానికి. కోయడం అంటే కోయడం కాదు, నరకేయడం అండి. పూజ చేస్తున్నారు కదా అందుకోసం అనేది మేకనైతే నరుకుతారు చూడండి. చూసారు కదా, మేక కూడా ఇటు అటు జంకుతున్నట్టుంది. చివరి క్షణాల్లో మరి మేక కూడా భయ భయపడుతుంది. ఓడి అమ్మ, ఓకే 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 అయిపోయింది. చూసారా, ఇలాగైతే పూజ అయితే చేస్తారండి. ఈ పూజలు ప్రత్యేకంగా చేస్తారు, ఎందుకంటే మరి ఇక్కడ ఎవరికి ఎలాంటి అరిష్టం జరగకూడదు అనేసి అయితే చేస్తారు. తర్వాత అయితే అవి మొత్తం నరికేసిన తర్వాత కొద్ది కొద్దిగా అందులోంచి కట్ చేసి అయితే అందులో వేస్తున్నారు. వేసిన తర్వాత ఇక్కడైతే కుర్రోళ్ళు మంచి జోష్ మీద ఉన్నారు చూడండి. నైట్ మొత్తం జాగారం చేసి ఇప్పుడు పొద్దున్న వచ్చి మంచి జోష్ అయితే చేస్తున్నారు. ఇదిగో చూడండి, మంట అయితే పెడుతున్నారు. మా పెదనాన్న అయితే మంట పెడుతున్నారు. ఇదిగో చూసారా, ఇలాగైతే మంట పెడితే అయితే ఫుల్గా అంటుకుంటుందండి. ఎందుకంటే అన్నీ మొత్తం ఎండు కర్రలు పెట్టి ఉంటారు, పచ్చి పెట్టరు. అందుకోసం అనేసి గట్టిగా అంటుకుంటుంది. చూడండి ఇక్కడ యూత్ చాలా హుషారుగా ఉన్నారు, మాడగడ యూత్. నైట్ మాత్రం ప్రోగ్రామ్స్ మాత్రం చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారండి. బాగుంది ప్రోగ్రామ్, అన్నీ బాగా నచ్చింది. కాకపోతే నేను వీడియోస్ తీయలేకపోయాను, అందుకనేసి పొద్దున్న వచ్చి అయితే వీడియో తీస్తున్నాను. నాటకం కూడా తెచ్చారు, కాకపోతే నాటకంలో నేనైతే వెళ్ళలేదు, అందుకోసం వీడియో అయితే తీయలేకపోయాను. లేకపోతే అది కూడా పెట్టాల్సిందే.
చూడండి మంట అయితే అంటుకుంది. ఇదిగో ఇది మంట అయిపోయేంత వరకు ఉంటారు జనాలు. చూస్తారా, చాలా జనాలు అయితే వచ్చారు. ఇంకా తక్కువ వచ్చారు. ఇంకా అప్పుడులో అయితే నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇంకా గట్టిగా జనాలు ఉండేవారండి. ఇప్పుడు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఎవరు కూడా. వచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉన్నారు. ఇలా ఉంటే మరి ఫ్యూచర్లో మా పూర్వీకులు చేసే పద్ధతులన్నీ మేము మర్చిపోతాము. అందుకోసమని మా పూర్వీకులు చేసే పద్ధతులన్నీ అనుసరించి నీట్గా చేసుకోవాలి మేము. చూడండి యూత్ అయితే చాలా గట్టిగా హుషారుగా ఉన్నారు. మంట అయితే పెట్టారు చూడండి, ఇంకా వెలుగుతూనే ఉంది అలాగా. ఈ మంట పూర్తిగా వెలిగిన తర్వాత అయితే జెండా మీకు చూపిస్తానండి. ఆ పైకి ఉంటుంది జెండా, అది ఎటుపక్క ఎగిరి పడితే నేను చెప్పాను కదా ఇందాక పాడి పంటలు అటుపక్క అంటే అటు సైడ్ బాగా పండుతాయి అనేసి నమ్ముతాము. మరి మా సైడ్ పడుతుందో వేరే వాళ్ళ సైడ్ పడుతుందో మీకు చూపిస్తాను. చూడండి మంచి హుషారు మీద ఉన్నారు అందరూ మాత్రం గట్టిగా. నైట్ నిద్ర మొత్తం ఇంకా చాలామంది దిగలేనట్టుగా ఉంది. చూసారు కదా, నాకు కూడా నిద్ర ఉండిపోయిందండి. పొద్దున్నే లేచి వచ్చాను. ఇదిగో చూడండి ఆ బ్యాక్గ్రౌండ్లో ఉంది కదా, అదే హోలీ పండగ. ఇదే స్పెషల్ అండి మాడగడ హోలీకి అంటే. చూడండి జనాలు మాత్రం బీభత్సంగా ఉన్నారు, మీకు కనిపిస్తుంది లేదో చూసారా. అదే జెండా నేను చెప్పాను కదా ఇందాక, అదే జెండా అండి. అది ఎటుపక్క పడితే అటుపక్క మరి సంవత్సరం పండినట్టే. మా పూర్వీకుల నుంచి అయితే ఈ పండగ అనేది ఇలాగే జరుపుకుంటున్నామండి. నాకు తెలిసి అయితే దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తున్నారు. చూసారా, అదైతే కిందకు పడిపోయింది కాలేసి, అంటే కిందన దారంతో కట్టి ఉండేరు, అది దారం కాలిపి కిందనైతే పడింది. చూసారా, ఇంకా ఆ జెండా అయితే చూడండి పైకి ఎగిరింది చూస్తున్నారా. అది ఎటుపక్క పడుతుంది అనేసి కిందరైతే అందరు అరుస్తున్నారండి. ఎందుకంటే అది పట్టుకోవడం అనేది ఆసమాస కాదు, అది లక్కుంటే తప్ప పట్టడానికి అవ్వదు. చూడండి అందరూ మా పక్క పడుతుందా మా పక్క పడుతుందా అనేసి చూస్తున్నారు కింద నుంచి అయితే. చూడండి అంటే గాలి మొత్తం ఎగిరిపోతుంది. ఓడి అమ్మ కాలిపోద్ది ఏటో బాబు. చూడండి, లేదు లేదు కాలలేదులేండి. ఇదిగో ఓడి అమ్మ ఎంత ఎంతసేపు పైకి ఎగిరింది ఏటో బాబు, ఇది భారీగా ఎగురుతుంది చూడండి. ఇంకా ఎగురుతూనే ఉంది పైకి, అంటే కింద నుంచి మంట వెలుగుతుంది కదా. ఓకే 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 పడుతుంది పడుతుంది, ఎవరు పట్టుకుంటారు చూస్తాం చూద్దాం. ఓకే అండి, ఇది పట్టేసుకున్నారు చూసావా. ఆడికైతే ఫుల్లుగా ఇప్పుడు ఊరేగిస్తారు, ఊరు మొత్తం తిప్పుతారు ఆడికి తిప్పుకొని.
ఓకే అండి, ఇలాగా మా అరకు ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో అయితే మా మాడగడ ముఠ మాడగడ పంచాయతీలో అయితే ఈ విధంగా అయితే మేము హోలీ పండుగ చేసుకుంటామండి. మీ సైడ్ కూడా ఇలాంటి ఆచారాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే నా Arakulocal ఛానల్ అనే ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, చూడండి ఇంకా మంట అలాగే కాలుతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మాత్రం కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.